చంద్ర నక్షత్రాధిపతి ధనయోగాల్ని ఎలా ఇస్తాడు? చంద్ర నక్షత్రాధిపతికి అసలు ధనయోగాల్ని ఇచ్చే అంత శక్తి ఉంటుందా? ఇది ఒక సందేహం చాలామందికి. చాలా ముఖ్యమైన అంశం ఇది. ఎందుకంటే చంద్రుడు ఖచ్చితంగా ఒక రాశిలో ఒక నక్షత్రంలో ఉండి తీరాల్సిందే. ఆ ఏ రాశిలో ఉంటే అది మన రాశి అవుతుంది, ఏ నక్షత్రంలో ఉంటే ఆ నక్షత్రం మనదవుతుంది. మరి మన నక్షత్రాధిపతి ధనయోగాలు ఎలా ఇస్తాడు? ఈ అంశాలన్నీ కూడా ఇప్పుడు తెలుసుకుందాం. చాలా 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 ముఖ్యమైన అంశం ఇది. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శ్రీ మాధవానంద భక్తి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, చంద్ర నక్షత్రాధిపతి ధనయోగాల్ని ఎలా ఇస్తాడు? చంద్ర నక్షత్రాధిపతికి అసలు ధనయోగాల్ని ఇచ్చే అంత శక్తి ఉంటుందా? ఇది ఒక సందేహం చాలామందికి. చాలా ముఖ్యమైన అంశం ఇది. ఎందుకంటే చంద్రుడు ఖచ్చితంగా ఒక రాశిలో ఒక నక్షత్రంలో ఉండి తీరాల్సిందే. ఆ ఏ రాశిలో ఉంటే అది మన రాశి అవుతుంది, ఏ నక్షత్రంలో ఉంటే ఆ నక్షత్రం మనదవుతుంది. మరి మన నక్షత్రాధిపతి ధనయోగాలు ఎలా ఇస్తాడు? ఈ అంశాలన్నీ కూడా ఇప్పుడు తెలుసుకుందాం. చాలా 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 ముఖ్యమైన అంశం ఇది. ఎందుకంటే మరి మన నక్షత్రాధిపతిలో పుట్టామనుకోండి, అక్కడి నుంచే మన జీవితం ప్రారంభమవుతుంది. ఆ నక్షత్రాధిపతి ప్రభావము జీవిత కాలము కూడా మన మీద ఉంటుంది. మనం గతించే వరకు కూడా అక్కడ ఏ మహర్దశ జరుగుతున్నా సరే ఈ ఈ నక్షత్రాధిపతి యొక్క ఇంపాక్ట్ జాతకుల మీద ఉంటుంది. అలాంటి నక్షత్రాధిపతి అంటే చంద్రుడు ఏ నక్షత్రంలో ఉంటే ఆ నక్షత్రాధిపతి మనకి ధనయోగాల్ని ఎలా ఇస్తాడు, అసలు ధనయోగాలను ఇచ్చే అవకాశాలు ఉంటాయా అన్న అంశాలన్నీ కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా చంద్ర నక్షత్రాధిపతి ఎవరో చూడాలి మనం. మన జాతక చక్రంలో అశ్విని దగ్గర నుంచి మొదలుకొని రేవతి వరకు నక్షత్రాలు ఉన్నాయి. ఇరవై ఏడు నక్షత్రాలు. ఏ నక్షత్రంలో ఉంటే ఆ నక్షత్రం మనది. అశ్విని నక్షత్రము, అశ్వినిలో చంద్రుడు ఉంటే మనం అశ్విని నక్షత్రంలో జన్మించినట్టు, భరణి నక్షత్రంలో చంద్రుడు ఉంటే మనం భరణి నక్షత్రంలో జన్మించినట్టు. ఇప్పుడు ఆ అశ్విని నక్షత్రానికి అధిపతి ఎవరో తెలుసుకోవాలి. అశ్విని నక్షత్రము నక్షత్రాధిపతి కేతువు, భరణి నక్షత్రము నక్షత్రాధిపతి శుక్రుడు, ఇలాగ రేవతి వరకు కూడా. రేవతి నక్షత్రము నక్షత్రాధిపతి బుధుడు, అలా చివరి నక్షత్రం వరకు మీ నక్షత్రాధిపతి ఎవరో చూసుకోండి. ఓకేనా? ఇలా చూసుకున్నాక మీ యొక్క చంద్ర నక్షత్రాధిపతి మీ జాతక చక్రంలో ఇక్కడ ధనయోగాలు అని మాట్లాడుకున్నాము. ధనయోగాలను సూచించే స్థానాలు ఏముంటాయి? Simple logic. ఇక్కడ చంద్ర నక్షత్రాధిపతి ధనయోగాలు ఎలా ఇస్తాడు అని చెప్పుకున్నాం. ధనయోగాలను సూచించే స్థానాలు ఏంటి? ధనస్థానము, తర్వాత లాభస్థానము, అంతే కదా. ఇవి రెండూ కాకుండా ఇంకేముంటాయి? పంచమ భాగ్యస్థానం, లక్ష్మీ స్థానాలు అవి. అది తర్వాత ధనస్థానాలు అనగానే ధన లాభస్థానాలు తీసేసుకుంటాం. ఇప్పుడు మీ యొక్క నక్షత్రాధిపతి ఎలా ఉంటే ధన లాభస్థానాలతోటి సంబంధము మనకి ధనయోగాలు కలుగుతాయి అన్న అంశాలు ఒక్కసారి చూద్దాం. మీ యొక్క నక్షత్రాధిపతి ధనస్థానంలో ఉన్న, లాభస్థానంలో ఉన్న విపరీత ధనయోగాలు కలుగుతాయి ఆ జాతకులకి. చాలా అద్భుతంగా ఉంటుంది. విపరీతమైన తెలివితేటలతోటి వీళ్ళు బాగా సంపాదించుకుంటారు అని చెప్పుకోవచ్చు. వీళ్ళకి ఒక విధంగా కాకుండా రెండు మూడు విధాలుగా ఆదాయాలు వచ్చే అవకాశాలు ఉంటాయండి. చూడండి, కొంతమందికి ఏదో ఒక ఉద్యోగం చేస్తున్నారు, ఆ ఉద్యోగంలో జీతము, ఏదో ఒక పని చేసుకుంటున్నారు, ఆ పనిలో జీతము. కానీ వీళ్ళకి ఈ చంద్ర నక్షత్రాధిపతి ధన లాభస్థానాల్లో ఎక్కడున్నా వాళ్ళకి మల్టిపుల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఉంటుంది. అంటే ఒకటి కంటే ఎక్కువ విధాలుగా ధనాన్ని సంపాదించే తెలివితేటలు ఉంటాయి. వీళ్ళు వ్యాపారం చేస్తే కనుక వ్యాపారాల్లో చాలా ఎత్తుకు ఎదుగుతారండి వీళ్ళు, చాలా అద్భుతంగా ఉంటుంది. సరే, మరి ప్రతి ఒక్కరికి కూడా చంద్ర నక్షత్రాధిపతి ధనలాభ స్థానాల్లో ఉండాలని రూల్ ఉండదు కదా. ఉంటే వాళ్ళు అదృష్టవంతులు, అదొకటి గుర్తుంచుకోండి. అలా లేదు మాకు అనుకున్న వాళ్ళకి మీ యొక్క నక్షత్రాధిపతిని ధనాధిపతి చూస్తున్నా, లాభాధిపతి చూస్తున్నా, ధనాధిపతి చూస్తున్నా, లాభాధిపతి చూస్తున్నా మీకు ఇవే తెలివితేటలు ఉంటాయి. ఇంతకు ఇందాక చెప్పినది ఏదైతే ఉంటుందో అంత పవర్ఫుల్ రిజల్టు ఈ కాంబినేషన్ కూడా ఇస్తుంది. ధనలాభ స్థానాల్లో ఉంటే ఎంత పవర్ ఇస్తుందో, ధనాధిపతి లాభాధిపతితో చూడబడుతున్నా సరే అంత పవర్ఫుల్ రిజల్ట్స్ ఇస్తాయి జాతకులకి. అత్యధికంగా వీళ్ళు వ్యాపారాలు చేసి ధనాన్ని విపరీతంగా సంపాదిస్తారు అని చెప్పుకోవచ్చు. వీళ్ళ తెలివితేటలే వీళ్ళకి పెట్టుబడి అవుతుంది అని చెప్పుకోవచ్చు. వీళ్ళ తెలివితేటలతోటి వీళ్ళు ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ ఉన్నత స్థాయికి ఎదుగుతారు ఈ జాతకులు. స్త్రీ పురుషులందరికీ వర్తిస్తుందండి ఇది. చంద్ర నక్షత్రాధిపతి అంత పవర్ఫుల్, చాలా చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. ఇక్కడ చంద్ర నక్షత్రాధిపతి ఈ ధనలాభాధిపతులతో చూడబడుతున్నా లేదా ధనస్థానంలోనూ లాభస్థానంలో ఉన్నా కూడా ఈ అదృష్టం కలుగుతుంది అనుకున్నాం కదా. ఒక్కొక్కసారి మీ చంద్ర నక్షత్రాధిపతే ధనాధిపతి లాభాధిపతి అయ్యారనుకోండి, ఇది ఒక సందేహం ఉంటుంది. మా చంద్ర నక్షత్రాధిపతి లాభాధిపతి అండి, లేదా మా చంద్ర నక్షత్రాధిపతి ధనాధిపతి, వాళ్ళు ఇంకా అదృష్టవంతులు. వాళ్ళకి అలా ఉండి ధనస్థానంలో ఉన్న, లాభస్థానంలో ఉన్న విపరీత ధనయోగాలు కలుగుతాయి. ఉదాహరణకి మీ చంద్ర నక్షత్రాధిపతే ద్వితీయాధిపతి అయ్యాడు అనుకుందామండి, లగ్నాత్. ఆయన ద్వితీయంలో ఉన్న, లాభస్థానంలో ఉన్న ఎక్స్ట్రాడినరీ రిజల్ట్ ఉంటుంది. ఎవరు? మీ నక్షత్రాధిపతి. మీ నక్షత్రాధిపతి లగ్నాత్తు second lord or eleventh lord అయ్యి సెకండ్ హౌస్లో ఉన్న, లెవెన్త్ హౌస్లో ఉన్న అంత విపరీత ధనయోగాల్ని ఇస్తాడు వాళ్ళు, ఖచ్చితంగా ఇస్తారు అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు చెప్పినట్టు కూడా లేదు మీ జాతక చక్రంలో అనుకుంటే సరే. ఇప్పుడు ఇంకా ఎలా చెప్పచ్చు అంటే కనుక మనము ఈ ద్వాదశ రాశులు తీసుకున్నాం అనుకోండి, మేషరాశి, వృషభ రాశి, మిథున రాశి ఇలా తీసుకుంటూ వచ్చాం అనుకోండి మీనరాశి వరకు. వృషభ రాశి ఎన్నో స్థానం అవుతుంది మనము జనరల్ రాశిలో సెకండ్ అంతే కదా, రెండవ రాశి అవుతుంది. అంటే అలా తీసుకున్నప్పుడే ధనస్థానం కింద తీసుకున్నాం అనుకోండి, దానికి అధిపతి ఎవరు? శుక్రుడు. అలా పక్కన పెట్టండి. లాభస్థానానికి వచ్చినట్లయితే లాభస్థానానికి అధిపతి ఎవరు? మేషరాశి నుంచి చూసుకుంటే లాభస్థానం ఏమవుతుంది? కుంభం అవుతుంది చూడండి. దానికి అధిపతి ఎవరు? శని, అంతే కదా. ఇక్కడ ద్వితీయ స్థానము, ఇక్కడ లాభస్థానము తీసుకున్నాం మేషరాశి నుంచి మీనరాశి వరకు ఈ శుక్రుడు శని. ఇప్పుడు మీ చంద్ర నక్షత్రాధిపతి ఇక్కడ శుక్రుడితో కలిసి ఉన్న, మీ చంద్ర నక్షత్రాధిపతి శుక్రుడితో కలిసి ఉన్న, లేదు మీ చంద్ర నక్షత్రాధిపతి లాభాధిపతి అయిన శనితో కలిసి ఉన్న, ఎందుకు తీసుకున్నాం ఇక్కడ శనిని శుక్రుడిని? కేవలము మనము నార్మల్ రాశిచక్రం తీసుకున్నప్పుడు ద్వితీయ స్థానము వృషభం అవుతుంది, లాభస్థానం కుంభం అవుతుంది. అందుకని వాటి యొక్క అధిపతులు తీసుకుని ఈ చంద్ర నక్షత్రాధిపతి ఆ శుక్రుడితో కానీ ఈ శనితో కానీ కలిసి ఉన్న అంతకు అంత ధనయోగాలు ఉంటాయి. ఇదొకటి చాలా చాలా మేజర్ ఇంపార్టెంట్ పాయింట్ గుర్తుంచుకోవాలి, నోట్ చేసుకోవాల్సిన పాయింట్ ఇది. సరే, అలా కూడా లేదు, ఎన్ని విధాలుగా చెప్తున్నామో చూడండి. ఇప్పుడు ఇందులో ఏదో ఒకటి ఖచ్చితంగా కాంబినేషన్ కలవాలి, కలిస్తే మీరు అదృష్టవంతులు. సరే, అలా కూడా లేదు, ఫైన్. మరి ఇంకెలాగా? మీ చంద్ర నక్షత్రాధిపతి అంటే మీ నక్షత్రాధిపతిని శుక్రుడు చూస్తున్నా, సప్తమ దృష్టితో చూస్తాడు శుక్రుడు, శుక్రుడు చూస్తున్నా, మీ చంద్ర నక్షత్రాధిపతిని శని చూస్తున్నా. శనికి స్పెషల్ ఆస్పెక్ట్స్ ఉంటాయి ఇక్కడ. ఎలాగా? మూడు ఏడు పది దృష్టిలతో చూస్తూ ఉంటాడు శని. ఆ మూడు ఏడు పది దృష్టిలతో ఏ దృష్టితో చూస్తున్నా వాళ్ళకి అద్భుత ఫలితాలు కలుగుతాయి అని చెప్పుకోవచ్చు. మరలా ఇప్పుడు శని దృష్టిల దగ్గరికి వెళ్ళకండి. శని దృష్టిలు మీరు డైరెక్ట్గా పడితే మంచిది కాదన్నారు కదండి, అంటే అది ఇక్కడ వర్తించదు, ఈ చంద్ర నక్షత్రాధిపతి దగ్గర వర్తించదు. చంద్ర నక్షత్రాధిపతిని చూడడం చాలా మంచిది, లేదా చంద్ర నక్షత్రాధిపతితో కలిసి ఉండడం చాలా మంచిది.
కాబట్టి వాళ్ళకి ఏ పరంగా మంచిది? ఇక్కడ తెలివితేటలతోటి వీళ్ళు డబ్బులు సంపాదిస్తారు. ఆ విషయంలో చాలా అద్భుతంగా చెప్పుకోవచ్చు మనం. అధిక తెలివితేటలు ఉంటాయి. ఎక్కడ ఎలా ఉపయోగించాలో తెలివితేటల్ని వీళ్ళ దగ్గర చూసి నేర్చుకోవాలి మనం. అంత తెలివితేటలతోటి వీళ్ళు ఒక ప్రణాళిక సిద్ధం చేశారంటే ఒక క్యాలిక్యులేషన్, ఒక క్యాలిక్యులేటెడ్ మైండ్ అనమాట వీళ్ళు. ఇంకా ఒక ప్రణాళిక సిద్ధం చేశారంటే వీళ్ళ తర్వాత ఎవరైనా అంత అద్భుతంగా ప్రణాళిక సిద్ధం చేస్తారు. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే తెలియజేయాల్సింది, ఈ శని కానీ శుక్రుడు కానీ మీ చంద్ర నక్షత్రాధిపతిని చూస్తున్నప్పుడు, కలిసి ఉన్నప్పుడు ధనయోగాలు ఉంటాయి, బాగుంది. చూస్తున్నప్పుడు ఆ శని కానీ శుక్రుడు కానీ లగ్నాత్తు ఏ స్థానంలో ఉన్నారో చూసుకోవాలండి. లగ్నాత్తు ఏ స్థానంలో ఉండి చూస్తున్నారో చూసుకోవాలి. ఆ స్థానం యొక్క బలము ఆ శనికి మరియు శుక్రుడికి ఏ ఆధిపత్యాలు వచ్చాయో చూస్తాము. ఆ ఆధిపత్యాలు అంటే ఈ మూడు కూడా, ఎందుకంటే శుక్రుడికి రెండు ఆధిపత్యాలు వస్తాయి కంపల్సరీ, శనికి రెండు ఆధిపత్యాలు వస్తాయి కంపల్సరీ, వాళ్ళు ఉంటున్న స్థానము, ఈ మూడు కూడా విపరీతమైన పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తాయి జాతకుడికి. ఉదాహరణకి శుక్రుడు ఏ లగ్నంలో ఉండి చూస్తున్నాడు అనుకుందామండి మనం. అప్పుడు లగ్నం యొక్క బలం పెరుగుతుంది. లగ్నాత్తు శుక్రుడికి ఏ ఆధిపత్యాలు వచ్చే తీసుకోవాలి. లగ్నాత్తు శుక్రుడికి ఏ ఆధిపత్యాలు వచ్చాయో తీసుకుంటాం. ఆధిపత్యాలు బలం పెరుగుతుంది. ఉదాహరణకి ఆయన పంచమంలో ఉండి చూస్తున్నాడు అనుకుందాం శుక్రుడిని, ఆ పంచమ స్థానానికి బలం పెరుగుతుంది. అక్కడ శుక్రుడికి ఏ ఆధిపత్యాలు వచ్చాయో తీసుకుంటాం, ఆధిపత్యాలకి బలం పెరుగుతుంది. శని కూడా అంతే సేమ్. శని ఎక్కడి నుంచి చంద్రుని చూస్తున్నాడో ఆ శని ఉన్న స్థానము, ఆ శనికి ఏ ఆధిపత్యాలు వచ్చాయో ఆధిపత్యాలకి బలం పెరిగి వాళ్ళకి చాలా మంచి ఫలితాలు కలుగుతాయి అని చెప్పుకోవచ్చు. చాలా అద్భుతంగా ఉంటుంది ఆ జాతకులకి. వీళ్ళు వండర్స్ క్రియేట్ చేయగలుగుతారు. వీళ్ళు క్రియేటర్స్ అని చెప్పుకోవచ్చు, కింగ్ మేకర్స్ అని చెప్పుకోవచ్చు ఈ జాతకుల్ని. ఎప్పుడూ కూడా చంద్ర నక్షత్రాధిపతి ఎవరికైతే ద్వితీయంలో కానీ లాభంలో కానీ, లేదా ద్వితీయాధిపతితో కానీ లాభాధిపతితో కానీ కలిసి, లేదా ద్వితీయాధిపతితో లాభాధిపతితో చూడబడుతూ, లేదా శుక్రుడితే చూడబడుతూ శనిచే చూడబడుతూ, లేదు శనితో కలిసి ఉన్న శుక్రుడితో కలిసి ఉన్న మీ చంద్ర నక్షత్రాధిపతే ద్వితీయాధిపతి అయినా లేదా లాభాధిపతి అయినా వాటిని ఈ శని కానీ శుక్రుడు కానీ చూస్తున్నా వాళ్ళు కింగ్ మేకర్స్ అని చెప్పుకోవచ్చు. ఒక్క మాటలో చెప్పాలంటే వీళ్ళకి ఒకానొక వయసు దాటాలండి. ముప్పై ఐదు సంవత్సరాలు దాటిన తర్వాత వీరి యొక్క కెరియరు పీక్స్లోకి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. ఒక మార్గం దొరుకుతుంది వీళ్ళకి. ఇక నలభై ఒకటో సంవత్సరంలో అడుగుపెట్టిన తర్వాత, అంటే నలభై సంవత్సరాలు నుండి నలభై ఒకటో సంవత్సరంలో అడుగుపెట్టిన తర్వాత వీళ్ళు ఉన్నత శిఖరాలకు వెళ్ళిపోతారు. అంటే ఈ ముప్పై ఐదు నుంచి నలభైవ సంవత్సరం వరకు కూడా వీళ్ళ దారిలో ప్రణాళికను సిద్ధం చేసుకుంటూ వెళ్తారు. నలభైవ సంవత్సరం దాటి నలభై ఒకటో సంవత్సరంలో అడుగుపెట్టిన తర్వాత వీళ్ళు కింగ్ మేకర్స్, శిఖరాలు అధిగమించే అవకాశాలు ఉంటాయి అని చెప్పుకోవచ్చు. మీ చంద్ర నక్షత్రాధిపతి ద్వితీయ స్థానంలో కానీ లాభస్థానంలో కానీ కాకుండా, ద్వితీయాధిపతి లాభాధిపతులతో కాకుండా కలిసి ఉండకుండా, వాటితో చూడబడకుండా ఏదైనా దుస్థానాల్లో ఉండి, మీ చంద్ర నక్షత్రాధిపతి దుస్థానంలో ఉన్న దుస్థానాధిపతులతో కలిసి ఉన్న వాళ్ళకి నెగిటివ్ రిజల్ట్స్ ఉంటూ ఉంటాయి. వాళ్ళు అనుకున్న పనులు అవ్వకపోవడము, వాళ్ళు చెయ్యాలనుకున్నది చేయలేకపోవడము, ఇలాంటివన్నీ కూడా. కొంతమందికి ఇంకో డౌట్ రావచ్చు, మా చంద్ర నక్షత్రాధిపతి ధనాధిపతితోటి దుస్థానాధిపతితో కూడా కలిసి ఉన్నారండి, అప్పుడు మిక్స్డ్ రిజల్ట్స్ ఉంటాయి వీళ్ళకి. అక్కడ ఏ గ్రహం యొక్క మహర్దశ జరుగుతుందో చూసుకోవాలి. తర్వాత ఏ గ్రహానికి అక్కడ బలం ఉందో చూసుకోవాలి. అక్కడ దుస్థానాధిపతికి బలం ఉందా, ధనాధిపతికి బలం ఉందా అన్నది చూసుకోవాలి. ఇక్కడ ఉదాహరణకి ఈ దుస్థానంతో కలిసి ఉన్నప్పుడు, లాభాధిపతితో కూడా కలిసి ఉన్నప్పుడు ద్వితీయాధిపతి యొక్క దృష్టి పడింది అనుకోండి, అక్కడ మళ్ళా బలం చేకూరుతుంది, అక్కడ చాలా బలం చేకూరుతుంది, బాగుంటుంది. దృష్టిలు పడినప్పుడు బాగుంటుంది, కానీ కలిసి ఉన్నప్పుడు అక్కడ ఏ యొక్క ఏ గ్రహం యొక్క బలం ఉందో చూసుకోవాలి. ఆ బలాన్ని బట్టి మీకు రిజల్ట్స్ ఉంటాయి. ఈ పారామీటర్స్ అన్నీ కూడా చెక్ చేసుకోవాలండి. ఇంక ఎవరికైతే ఈ చంద్ర నక్షత్రాధిపతి ద్వారా నెగిటివ్ రిజల్ట్స్ వస్తున్నాయో ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే మీరు యథాశక్తిగా ప్రతి సోమవారము కూడా రావి చెట్టు దగ్గరికి వెళ్ళాలండి. రావి చెట్టు దగ్గర మీరు ఒక ఐదు ప్రదక్షిణలు చెయ్యండి. ఏంటండి, ఐదు ప్రదక్షిణలు చెయ్యండి. ఎలా చెయ్యాలి? మూడు గోమతి చక్రాలను పట్టుకోండి. మూడే మూడు గోమతి చక్రాలు పట్టుకుని ఐదు ప్రదక్షిణలు చేసి అక్కడ గొయ్యి తీసి ఆ గోమతి చక్రాలని అక్కడ మట్టిలో పాతిపెట్టేయండి. రావి చెట్టు దగ్గర మొదట్లో మొదట్లో పాతి పెట్టాలి. మొదట్లో పాతిపెట్టి మీరు శివాలయానికి వెళ్ళి శివుడి యొక్క దర్శనం చేసుకుంటూ ఉండాలి. ఇలా ఎన్ని సోమవారాలు చెయ్యాలండి? పదకొండు సోమవారాలు చెయ్యాలి. తర్వాత మరలా మూడు నెలల గ్యాప్ ఇవ్వాలి. మరలా పదకొండు సోమవారాలు చెయ్యాలి. మరలా మూడు నెలల గ్యాప్ ఇవ్వాలి. మరలా పదకొండు సోమవారాలు చెయ్యాలి. అంతే, ఇంకా చాలు. మీకు రావాల్సిన అద్భుతమైన ఫలితాలు రావడానికి అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. చాలా బలమైన పరిహారం అండి ఇది. ఇలా చేసుకుంటూ మీరు ఆ యొక్క నెగిటివిటీని తగ్గించుకుని మంచి ఫలితాలు పొందే అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.